ఉసిరికాయ ముక్కల నిలవ పచ్చడి ఈ కొలతలో చేసి చూడండి, పచ్చడి రుచి అయితే అద్దరిపోతుంది. పచ్చడి పట్టడానికి ఇక్కడ నేను అరకిలో ఉసిరికాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తడేమీ లేకుండా ఆరబెట్టు. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని ఒక టీ స్పూన్ మెంతులు వేసి వీటిని ఎర్రగా వేయించుకోవాలి.
కోవాలి.
మెంతులు బాగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని కొంచెం చిటపటలాడేంత వరకు వేయించేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు నూనె వేసేసుకుని ఆరబెట్టుకున్న ఉసిరికాయలు వేసేసుకుని కొంచెం మెత్తబడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించేసుకుని నూనెలోంచి తీసేసుకోవాలి. నూనె రాకుండా జాగ్రత్తగా తీసేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. మిగిలిన నూనెతో పచ్చడికి పోపు వేసుకుందాము. ఒక టీ స్పూన్ నిండుగా ఆవాలు వేసుకుని చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. అలాగే పది పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు, నాలుగైదు ఎండుమిర్చి తుంపి వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆ వేడికి వేగిపోతాయి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు, నాలుగైదు రెమ్మల కరివేపాకు వేసేసుకుని ఒకసారి కలిపేసి ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పోపు చల్లారేలోపు మనం వేయించి పెట్టుకున్న ఉసిరికాయలో నుంచి గింజలు సపరేట్ చేసేసుకుని విడివిడిగా ముక్కలుగా చేసుకుని పెట్టేసుకోండి. ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక మిక్సింగ్ బౌల్కి వేసేసుకుని అరకప్పు కారం, పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ, అరకప్పు కంటే కొంచెం తక్కువ, వన్ థర్డ్ కప్ సాల్ట్, అలాగే మనం వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతుల్ని మెత్తగా పొడి చేసి వేసేసుకుని అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. అలాగే ఒక పెద్ద వెల్లుల్లిగడ్డ అంతా కూడా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఇంకా మూడు టేబుల్ స్పూన్ల నిమ్మరసం కూడా వేసుకుని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. పూర్తిగా చల్లారిన పోపు కూడా వేసి కలిపేసుకుని రెండు మూడు రోజుల పాటు బాగా ఊరనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. రెండు మూడు రోజుల తర్వాత గ్లాస్ జార్లో కానీ జాడీలో కానీ తీసుకున్నామంటే పచ్చడి బయట అయితే రెండు మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలల పైన నిల్వ ఉంటుంది.